సొసైటీ మీద అవినీతి కుంభకోణం వచ్చిందని దాని మీద కొంచెం వివరణ చెప్పండి సార్ మీరు.
ఆల్రెడీ ఎంక్వైరీ కూడా పడిందండి. ఎంక్వైరీ ఆఫీసర్ చంద్రబాబు అని ఆయన వేశారు. చంద్రబాబు
ఏమని తేల్చారు?
2,70,00,000 స్కామ్ జరిగింది దీంట్లో, అది తేల్చమని చెప్పి ఎంక్వైరీ
వాళ్ళు ఏం చేశారో చెప్పలేదండి మరి మాకైతే తెలియదు.
మీకు చెప్పారా
చేశారండి.
మాకేం చెప్పలేదు.
జరిగిందని?
వచ్చింది పేపర్లో.
అమౌంట్ వచ్చిందా? ఓన్లీ పేపర్లో
ఈ రోజు పేపర్లో వచ్చింది సార్.
ఓన్లీ పేపర్లో వచ్చిందా? మీకు చెప్పారు?
అంటే ఎంక్వైరీ ఆఫీసరు చెప్పవలసింది ఈ రత్నాజీ గారు ఎటువంటి అవినీతి జరగలేదని ఆయనే స్టేట్మెంట్ ఇచ్చుకున్నారండి.
ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చాడండి, చెప్పాడు. ఎంక్వైరీ ఆఫీసర్ వచ్చి ఆల్రెడీ ఎంక్వైరీ జరుగుతుంది. ఆయన ఇస్తున్నాడా?
అది ఎలా ఇచ్చుకుంటారు సార్? అది ఇప్పుడు ఎంక్వైరీ ఆఫీసర్ ఇచ్చుకోవాలి కానీ సార్, సెక్రటరీ ఇచ్చుకున్నాడు సార్, ఏమి
అతని మీద అవినీతి జరిగితే అవినీతి జరిగిన ఆఫీసర్ చెప్తున్నాడండి.
సెక్రటరీ ఇచ్చారు, అది ఎలా సాధ్యం అండి?
అవినీతి చేయలేదని.
గత 5 సంవత్సరాలుగా ఈ సొసైటీల విషయంలో
ఎదరికొచ్చండి మాస్టర్.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇప్పుడు ఉన్న ప్రస్తుత చైర్మన్ నరసింహరాజు గారు అయినా మెంబర్స్ అయినా
మళ్ళీ చివరికి వస్తుంది వాయిస్ రాదు.
ప్రజా డబ్బు విషయంలో మాత్రం ఎటువంటి అశ్రద్ధ లేకుండా ఎప్పటికప్పుడు కనిపెడుతూనే ఉన్నారు. ప్రతి బ్యాంకు కూడా, ప్రతి బ్రాంచు కూడా అన్ని రకాల ఇన్వెస్టిగేషన్స్ చేసి కుంభకోణాలు జరిగిన మాట వాస్తవం. అటు టీ నరసాపురం అయితే కానివ్వండి, చింతలపూడి అయితే కానివ్వండి, అనేక బ్యాంక్ బ్రాంచెస్ అది బయట పెట్టడం జరిగింది. ఎవరిని వదిలే సమస్య లేదు. ప్రజా డబ్బు మళ్ళీ ప్రతి రూపాయి కూడా తిరిగి చెల్లించుకునే ప్రక్రియ జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ కూడా ఏమన్నా ఉండవలసి వస్తే తప్పకుండా ఆ మార్గం ఫేస్ చేయవలసి వస్తుంది, ఆ కాన్సిక్వెన్స్ ఫేస్ చేయవలసి వస్తుంది. దీనికి సంబంధించి ప్రస్తుత ఇన్ఫర్మేషన్ అయితే నా దగ్గర లేదు, అందుకని దాని మీద స్పెసిఫిక్గా నేను కామెంట్ చేయడానికి కరెక్ట్ కాదు. కానీ తప్పకుండా ఈ విషయంలో ఒక స్థానిక పార్లమెంటేరియన్గా, ఈ స్థానికుడిగా ఇక్కడ ప్రజలకి అన్యాయం జరగడానికి వీల్లేదు, జరగనివ్వను అని మీకు మాట ఇవ్వగలను.
సార్ ఈయనే లక్కవరం వేశారు సార్. ఇవాళ మళ్ళీ సొసైటీ ఇన్ఛార్జిగా లక్కవరం కూడా వేశారండి.
అంటే ఇక్కడ అవినీతి ఆరోపణలు ఉన్న వ్యక్తినే లక్కవరం ఇన్ఛార్జ్ చేశారు సార్.
మళ్ళీ లక్కవరం కూడా వేశారండి. మీరు సాయంకాలం వెళ్తున్నారు సార్
సార్, ఆర్సీఎస్ ఆల్రెడీ ఈయన మీద ఎంక్వైరీ చేసి స్కామ్ జరిగిందని చెప్పి రిపోర్ట్ ఇస్తే ఇతను సస్పెండ్ చేస్తే ఇతను మళ్ళీ హైకోర్టుకి వెళ్ళి ట్రిబ్యునల్కి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్నాడండి. ట్రిబ్యునల్కి వెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత మళ్ళీ ఇతను లక్కవరం సొసైటీకి ఇన్ఛార్జ్ ఇచ్చారండి. దారుణం అండి.
ఇవాళండి మళ్ళీ.
మళ్ళీ స్కామ్ లేదని ఒక పేపర్లో రాయించుకుంటున్నాడండి.
అంటే సార్, ఎంక్వైరీ ఆఫీసర్ చెప్పవలసిన విషయాల్ని నేను ఏ అవినీతి చేయలేదని ఈ సెక్రటరీయే చెప్పుకున్నాడు సార్ ఈ రోజు పేపర్ స్టేట్మెంట్ ద్వారా.
ఈయన అసలు ఆ పేపర్కి
పైగా విలేకరుల
అదే
దీనికి అర్థం కాదండి.
సమావేశాన్ని పెట్టండి.
ఓకే, మీరు చెప్పే విషయాలన్నీ ఇప్పుడే నేను అవగాహనలో వస్తున్నాను.
విలేకరుల
Thank you sir.
ఇందాక చెప్పినట్టుగా మన ప్రాంత రైతులకి ప్రజలకి అన్యాయం జరగడానికి వీల్లేదు. తప్పకుండా దీని వెనకాల ఉన్న బాగా స్టోరీ ఏంటో, ఏం జరిగిందో ఏంటో నేను కనుక్కుంటాను. వెంటనే దానికి తగ్గట్టు చర్యలు తీసుకుంటాను.
అంటే ఆయన సెక్రటరీ గారు నా వెనకాల కొంతమంది నాయకులు ఉన్నారు, నాకు ఏం భయం లేదని కూడా మీడియా వాళ్ళ దగ్గర పబ్లిక్గా చెప్తున్నాడు సార్ ఆయన.
అదైతే చెప్పండి.
అధికార పార్టీ అయినండి, అధికార పార్టీ అండి.
పైగా అధికార పార్టీ వాళ్ళని చెప్తున్నాడు ఆయన పబ్లిక్గా సార్. పైగా ఆయన ఏ అవినీతి చేయలేదని మీడియా వాళ్ళు అందరికి కూడా వాట్సాప్లు చేస్తున్నారు సార్ ఇదే సెక్రటరీ.
మాజీ సొసైటీ అధ్యక్షుడేనండి, ఆయనకు అండదండలు ఉన్నాయి.
మాజీ సొసైటీ అధ్యక్షుడు.
నేను గత 5 సంవత్సరాలుగా ఒక ప్రతినిధిలాగా మీ దగ్గర పనిచేస్తాను.
అవును సార్, అవును.
నేనేంటో, నేను ఎలాంటి వాడినో మీ అందరికీ తెలుసు. ఒకవేళ మీరు చెప్పినట్టు అలాంటిది ఏమన్నా జరిగితే అది నా విషయంలో కాదని మీకు ఇప్పటికే తెలిసే ఉంటుంది.
సార్, ఈయన మళ్ళీ
తప్పకుండా.
మీరని మేము అంటలేదు సార్, లోకల్లోనే వాళ్ళ
అదే అంటున్నాను, ఎవరున్నా కూడా మనం కనుక్కొని ఆ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది, దానికి సమాధానం చెప్పాల్సి వస్తుంది.